Hello friends, welcome to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియోలో నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి ఆయిలింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్గా ఏంటంటే అండి, ఈ మిషన్కి మనం మెయింటెనెన్స్ బాగా చేస్తే, అంటే నైట్ రోజు డస్ట్ క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటా రోజుకు టూ త్రీ డ్రాప్స్ అయినా ఖచ్చితంగా బాబిన్ కేసులో ఆయిల్ వేయాలండి. వేస్తే ఏంటంటే మన క్లాత్ ఏంటంటే మనకు అప్పుడప్పుడు కింద ఇరుక్కొని హోల్ పడుతుంది కదా. మెయిన్ రీజన్ రీజన్ ఏంటంటే మనకు బాబిన్ కేసులో డస్ట్, దారాలు అన్నీ కట్ అయిపోయి మనకు దాంట్లో ఉండడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ పట్టుకుంటుంది అనమాట. అయిపోయాక బాధపడే దానికంటే ముందుగా చూడండి, ఇలా క్లీన్ చేసుకొని మొత్తము దారాలు అవన్నీ ఇలాగా బ్రష్తో క్లీన్ చేసుకొని మనం ఆయిల్ కానీ వేసుకొని చేసుకుంటే చక్కగా మన వర్క్ రన్ అవుద్దండి. అంతకన్నా ముందు మీకు మీరు నాకు ఒక విషయం చెప్పండి ఫ్రెండ్స్, మీకైతే ఎలా ఉంది వర్క్స్ అన్నీ? నాకైతే చాలా బాగున్న చాలా బాగుందండి, చాలా బాగుంది. వర్క్లు అయితే బాగా వస్తున్నాయి. మీ ఇన్కమ్ ఎంత వస్తుంది ఏంటి మీరు చెప్తే అసలు ఈ నాకెంత వస్తుందో ఏంటో మీ మీతో నేను షేర్ చేసుకుంటాను. చూడండి, ఫస్ట్ మెయిన్గా మనకి మెయింటెనెన్స్ అన్నమాట. మిషన్ మెయింటెనెన్స్ చేసుకుంటే మనకి అంతా బాగుంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ కానీ మీకు నచ్చితే, మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాల్సి ఉంటే దయచేసి దయచేసి నాకు కమెంట్స్ చేయండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చెప్తాను మీకు. అండ్ ఇది ఈ బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి అన్నది కూడా నా నాకు నాకు తెలిసినంత వరకు చెప్తాను నేను. సో చూడండి ఫ్రెండ్స్, ఇది నా వీడియో. మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ లైక్ నాకు చాలా అవసరము. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thanks for watching.